మనసు బాగోలేనప్పుడు ఆలోచనలు చేయకూడదు. అలాగే శరీరం బాగోలేనప్పుడు పనుల గురించి ఆలోచించకూడదు. ఆ సమయాల్లో గోరంత కొండంతలుగా కూడా కనిపిస్తాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండాలి. నీ యొక్క సంతోషాన్ని నీకు దగ్గరగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూడగలరు. కానీ నీ బాధను మాత్రం నీ మనసుకు దగ్గరైన వారు మాత్రమే చూడగలరు. అన్నీ గమనిస్తూనే ఉండాలి, కానీ ఏమీ తెలియనట్టే ఉండాలి. అవసరం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా స్పందించాలి. కళ్ళు నెత్తికెక్కినప్పుడు పాము తన గుడ్లను తానే పొడుచుకొని తిన్నట్లు డబ్బు గర్వం తలకెక్కిన మనిషి తన వాళ్ళను తానే దూరం చేసుకుంటాడు. రాత్రి వీధిలో వెలుగు ఉన్నంత వరకే జనాలు తిరుగుతూ ఉంటారు. ఇంట్లో బాధ్యతలు గల మనిషి ఉంటేనే ఎదురు తిరగడం మానేస్తారు. ఇదే అక్షర సత్యం. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని లేదు. పది మంది మెచ్చుకొనే నిన్ను మరో పది మంది తిట్టుకోవచ్చు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, ఎదుటి వారి ఆలోచనలు మీది కాదు కాబట్టి. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో కాకుండా నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించాలి. ఆకాశం వంక చూస్తే జాబిల్లి కదులుతూ కనిపిస్తుంది. కానీ నిజం ఏంటంటే కదిలేవి మేఘాలు మాత్రమే, జాబిల్లి అసలు కాదు. అలాగే జీవితంలో కొందరు మనతో మంచిగా ఉంటారు, కానీ నిజం ఏంటంటే మన ముందు నటిస్తున్నారు అనేది నిజం. మనుషులకు దగ్గరగా ఉండి దూరం చేస్తున్నారు అని బాధపడే కంటే కూడా దూరంగా ఉండి మన విలువను కాపాడుకోవటమే ఉత్తమమైన లక్షణం. ఒక రాయిని కుక్క పైకి విసిరేస్తే అది పారిపోతుంది. అదే రాయిని తేనె పెట్టె మీద విసిరేస్తే మనం పారిపోవాలి. కుక్క కన్నా తేనెటీగలు చిన్నవైనా కూడా వాటి ఐకమత్య బలం అనేది మనల్ని పారిపోయేలా చేసే అంత పెద్దది. కాబట్టి ఐకమత్యమే మహాబలం అని ఊరికే అనలేదు కదా. ఒక మంచి మిత్రుడు వంద సార్లు అలిగినా కూడా బతిమాలుకోవడంలో తప్పే లేదు. దారం తెగి హారంలోకి ముత్యం కింద పడిపోతే వదిలేయ కదా, దండలో మళ్ళీ తిరిగి గుచ్చుకుంటాం. ఇది కూడా అలాగే. ఒక మంచి మిత్రుడు ముత్యం కన్నా కూడా ఎక్కువ విలువైన వాడు అని గుర్తుంచుకోండి. రాసిన పేజీని రాసిన పేజీని చింపలేము, అలాగే రాయని పేజీని చదవలేము. అందుకే ఏ రోజు పేజీని ఆ రోజే చదువుకోవాలి, ఆ రోజే అందంగా రాసుకోవాలి.
నువ్వు బానిసగా బతికినంత కాలం నీకు ఊరంతా చుట్టాలే. కానీ ఒక్కసారి ప్రశ్నించడం మొదలుపెట్టు, సొంత ఇంట్లో కూడా శత్రువులు నీకు తయారైపోతారు. అప్పట్లో మనిషి యొక్క వయసును చూసి మర్యాద ఇచ్చేవారట. కానీ ఇప్పుడు మాత్రం మనిషి వెనుక ఉన్న డబ్బును చూసి మర్యాద ఇస్తున్నారన్నదే నిజం. ధనం ఉన్నవాడే గుణవంతుడు అవుతున్నాడు ఇప్పుడు. ఇక గుణం ఉన్నవాడు దరిద్రుడు అవుతున్నాడు. కారణం డబ్బు లేకపోవడమే. వింటున్నారు కదా అని కథలు చెబుతూ ఉంటే నమ్ముతూ ఉన్నారు కదా అని నాటకాలు ఆడకూడదు. ఏదో ఒక రోజు నిజాలు తెలిసి వాళ్ళు దూరమైతే వినేవారు లేక, నమ్మేవారు కనబడక ఒంటరిగా మిగిలిపోవాల్సి ఉంటుంది. మనిషి యొక్క గొప్పతనం ఆరడుగుల అందంలో కాదు, ఆలోచించి మాట్లాడే ఆర అంగుళం నాలుక మీద ఉంటుంది, ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం నాలుకను గుర్తు జాగ్రత్తగా వాడుకోవాలి. రావణ రాజ్యంలో ఉండి కూడా విభీషణుడు చెడిపోలేదు. అలాగే రామరాజ్యంలో ఉండి కూడా కైకేయి కైకేయి బాగుపడలేదు. అందుకే మనం ఎక్కడ ఉన్నాము అనేది ముఖ్యం కాదు, మన స్వభావాన్ని ఎలా ఉంచుకుందాము అన్నదే ముఖ్యం. కాబట్టి మన స్వభావం మార్చుకోకూడదు. బంధాన్ని కాపక కాపాడుకోవటానికి తలను వంచాల్సి వస్తే వంచటం తప్పులేదు, కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే మాత్రం ఆ బంధాన్ని వదిలేయాలి. ఎందుకో తెలుసా? జీవితమంతా తలదించుకుని బతకడం అంటే నిన్ను నువ్వు కోల్పోయేది, అది అసాధ్యం. అది మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది, బతకాలి అనే ఆశని చంపేస్తుంది. నీ జీవితంలో నిన్ను నమ్మిన వాళ్ళని ఎప్పుడు కూడా మోసం చేయకూడదు. ఎందుకో తెలుసా? నమ్మకం అనేది ప్రాణం లాంటిది. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగిరాదు. కాబట్టి ఒక మనిషిని ప్రేమిస్తే సరిపోదు, అన్ని విషయాల్లోనూ అర్థం చేసుకునేది కూడా ఉండాలి. ఒక్కసారి చేయి పట్టుకున్నాక ఇక విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టే ఉద్దేశం ఉంటే అసలు పట్టుకొనే పట్టుకోకూడదు. అది స్నేహమైన ప్రేమైనా ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండటం ఎలాగో నేర్చుకోవాలి, ఇక చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసినవాడు కంటే కూడా ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసినవాడు నిజమైన గొప్పవాడు. కొందరి వాగ్దానాలు తీయటి అబద్ధాలులా ఉంటాయి.
అలాగే నోటి మాటలు నీటి మీద రాతల్లా ఉంటాయి, నిజం కదా? అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు. ఎందుకంటే ప్రతిసారి గతం గురించి ఆలోచించే వాళ్ళు జీవితంలో ముందడుగు వేయలేరు. కుటుంబం అంటే రక్త సంబంధం ఉన్నవాళ్ళు మాత్రమే కాదు, ఆపద సమయంలో మన చెయ్యి పట్టుకొని మన మున్ మనల్ని ముందుకు నడిపించే వాళ్ళందరూ కూడా మన కుటుంబమే. ఈ సమాజం సంపాదన లేని మగవాణ్ణి, అలాగే సంతానం లేని ఆడదాన్ని ప్రశాంతంగా బతకనివ్వరు. నిజమే కదా? ఇంటి కోడలు వేరే కాపురం పెడితే సంస్కారం లేదు అంటారు, పెంపకం సరిగా లేదు అంటారు. అదే మీ కూతురు వేరే కాపురం పెడితే చాలా తెలివైంది, బాధలను భరించలేక సంసారాన్ని చక్కదిద్దుకుంది అంటారు. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? న్యాయం కాదు కదా. ఎప్పుడూ సముద్ర గర్భంలో తిరిగే చేపలకు తమ చుట్టూ ఉండేవి రత్నాలని, ముత్యాలని, అవి చాలా విలువైనవని తెలియదు. అలాగే మన చుట్టూ ఉండేవారికి మనం దూరమయ్యే వరకు కూడా మన విలువ ఏంటో తెలియదు. అవునంటారా కాదంటారా? మనం మాత్రమే ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవటానికి ఎవరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఎదగాలి అనుకున్నప్పుడు మాత్రమే మనం పడిపోతే పట్టుకోవటానికి పది చేతులు తప్పకుండా వస్తాయి. రాత్రంతా సూర్యుడు ఓపిక పడతాడు, ఎందుకో తెలుసా? ప్రకాశించడానికి. అలాగే రోజంతా చంద్రుడు ఓపిక పడతాడు రాత్రి అవ్వడానికి. నిండుగా నవ్వుతాడు. ప్రతి ఒక్కరికి కూడా ఒక సమయం అంటూ వస్తుంది. ఆ సమయం తప్పక కావాల్సిందే. అందుకు ఓపిక ఉండడం అవసరమని గుర్తుంచుకోండి. మనుషుల స్వభావం రెండు రకాలు. అవసరమైనప్పుడు తేనెలాగా మాట్లాడతారు, అవసరం తీరిపోయాక తేలుల్లా కుట్టి మాట్లాడతారు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. ఇక అందరూ సంతోషంగా ఉండండి. మీరు సాధించాల్సిన లక్ష్యంపై గురిచూపండి. మీకు వచ్చిన ప్రతి అవకాశాలని ఉపయోగించుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.